అంటే వీటి లోపల ఎవరో తబలాలు పెట్టినట్టంత ఇవి కూడా వస్తున్నాయి.
వస్తాను.
హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం తాడిపత్రిలోని పెన్నా నది పక్కనైతే రెండవ కాశీగా వర్ధిల్లుతున్న బుగ్గ రామేశ్వరలింగం టెంపుల్ అయితే ఉన్నాము. ఈ టెంపుల్లో 4 స్తంభాలు అయితే ఒక్కొక్క స్తంభంలో ఒక్కొక్క పిల్లర్ అయితే సా రి గ మా ప ద ని ఈ సప్త స్వరాలు అయితే పలుకుతున్నాయి. ఇవి మహా అద్భుతం అంటే మహా అద్భుతం అయితే. ఇవి ఎలా పలుకుతున్నాయి, ఎలా డిజైన్ చేశారు, ఎందుకు ఇలా సౌండ్స్ అయితే వస్తున్నాయి, మిగతా స్తంభాలు ఎందుకు రాలేదు, ఇవన్నీ నేను పూర్తిగా అయితే వివరించడం అయితే జరుగుతుంది. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు అవి ఎలా మ్యూజిక్ చేస్తున్నాయో చూడండి. ఇప్పుడు మేము వాగించింటే.
ఇప్పుడు మనం ఇక్కడ కొడితే సౌండ్ అయితే వస్తుంది చూడండి. మళ్ళీ వీటికి రాలేదు. ఇదిగో చూడు, ఇక్కడ తిరిగితే మళ్ళీ ఇక్కడ వస్తుంది. అంటే వీటి లోపల ఎవరో తబలాలు పెట్టినట్టంత వస్తుంది చూడండి.
అట్లే ఉంది.
చాలా అంటే చాలా అద్భుతం ఈరోజు చాలా. మళ్ళీ ఇటు సైడ్ కొడుతుంది చూడు, రాదు.
రా తప్పు తప్పే.
లేదు, మనకు శ్రీ శ్రీ కోదండ నాకు ఇది శ్రీ శ్రీ కోదండరామస్వామి ఎదురుగా రెండు స్తంభాలు ఇటు సైడ్ అటు సైడ్ అయితే వస్తుంది. ఇవి కూడా భలే వస్తున్నాయి.
GPS signal lost.
మొత్తం ఇవి వస్తున్నాయి, ఇవి కూడా వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఇవి కూడా వస్తున్నాయి. స్వరాలు స్వరాలు వాయిస్తున్నాయి ఇవి. అద్భుతమైన శిల్పికళ. అప్పుడు కాలంలో ప్రాణం పోసినారు శిల్పులకు. శిల్పులు అయితే వీటి కోసం.
ఫ్రెండ్స్, చూశారు కదా ఎలా సరిగమ పదనిసలైతే ఎంత అద్భుతంగా అయితే వస్తూ ఉన్నాయో. ప్రజెంట్కి అయితే అక్కడ ఓన్లీ చేత్తో మాత్రమే వాయించడం అయితేనే వీలైతే ఉంది. అది కూడా పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఇంకా మనం పర్మిషన్ అయితే తీసుకున్నాం, కానీ మనకు వాయించడం అయితే సరిగ్గా అయితే చేత కాలేదు. ఇది ఈ వీడియో చూపించే దానికోసం అయితే నేను 130 కిలోమీటర్లు అయితే ప్రయాణం చేసి మీకు ఈ వీడియో చూపించడం అయితే జరిగింది. అంతకుముందు అయితే కొన్ని సంవత్సరాల కిందటైతే ఈ స్తంభాలను అయితే చాలామంది కాయిన్స్తో, రాళ్లతో, గంధపు చెక్కలతో, మామూలు చెక్కలతో, ఇనుముతో వంటివి అయితే ప్లే చేసే వాళ్ళంట. ఇప్పుడు అవి అలా ప్లే చేయడం వల్ల క్రాక్స్ అయితే వస్తూ ఉంటే ఇంకా అక్కడ పర్మిషన్ లేదు. కాయిన్లతో, రాళ్లతో, చెట్టు కొమ్మలతో ఇలా ఓన్లీ వేళ్ళతో మాత్రమే. అది కూడా పర్మిషన్ అయితే తీసుకోవాలి. అది బాగా వాయించే వాళ్ళైతే ఓకే, బాగా అద్భుతంగా అయితే స్వరాలు అయితే వస్తాయి. ఇంకా ఈ మ్యూజిక్ పిల్లర్స్ను మనం తాడిపత్రిలోని బుగ్గ రామేశ్వరలింగం టెంపుల్లో అలాగే మరొక టెంపుల్ అయితే చూడగలం. తర్వాత ఇంకా ఎక్కడైతే కనిపించవు. తర్వాత మనం హంపీలో అయితే ఈ మ్యూజిక్ పిల్లర్స్ని అయితే చూస్తాము. హంపీలో అయితే మిమ్మల్ని తాకను కూడా తాకనీయరు, ఓన్లీ చూసేదానికి మాత్రమే. అక్కడ కూడా ఇంకా కాయిన్స్తో, రాళ్లతో ఇలా కొట్టి వాళ్ళు ఆ పిల్లర్స్ని క్రాక్ వచ్చే విధంగా అయితే చేశారు. ఇంకా హంపీలో అయితే అప్పుడు కాలంలో, బ్రిటిష్ కాలంలో ఇలాగనే pillars ఉంటే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఆ పిల్లర్స్లో ఏవన్నా ఉన్నాయా, అల్యూమినియం అలాగే ఏవైనా పెట్టి ఉంచారేమో అని డౌట్తో పిల్లర్స్ను కోయడం కూడా అయితే జరిగింది. తర్వాత వాళ్ళకు కూడా అర్థమైంది ఇది ఓన్లీ స్టోన్ మాత్రమే అని, మహా అద్భుతమని వాళ్ళు కూడా ఎంతో మెచ్చుకున్నారు. ఈ శిల్పి కళనైతే చూసి మీరు హంపీకి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడున్న తాడిపత్రిలోని బుగ్గ రామేశ్వర లింగానికి వచ్చి మీరు వచ్చినట్లయితే ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. ఈ స్వామివారిని దర్శించుకుంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుల వారే ఇక్కడ శివలింగాన్ని అయితే ప్రతిష్ఠించి పూజలు అయితే చేశారు. మనం కాశీకి వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఇక స్వామివారిని దర్శించుకోవచ్చు. ఫుల్ వీడియో మన MN wonder ఛానల్లో అయితే ఉంది.
మీరు ఒక్కసారి వెళ్ళి మన mn wonder ఛానల్లో ఫుల్ హిస్టరీని అయితే తెలుసుకొని స్వామివారిని దర్శించుకొని మీ కోరికలు అయితే తీర్చుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ అయితే కలుద్దాం. Tata, see you, good night, ఒక నైస్ డే. సబ్స్క్రైబ్ చేసుకొని అందరికైతే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్.